Mass TV news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ మంత్రి, నిరంతరం పేద ప్రజల పక్షాన పోరాడి అసువులు బాసి వారి గుండె చప్పుడుగా నిలిచిపోయిన స్వర్గీయ పరిటాల రవీంద్ర ఇరవయో వర్ధంతి సందర్భంగా వెంకటాపురంలోని ఆయన ఘాట్కు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన అనంతరం సభను ఉద్దేశించి ప్రసంగిస్తున్న హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి.
సభా వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా సోదరుడు మా అన్న పరిటాల రవీంద్ర గారి ఇరవైవ వర్ధంతి కార్యక్రమంలో పాలు పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఇరవైవ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అంటే ఇరవై సంవత్సరాల క్రితం ఒకసారి గతాన్ని నెమరు వేసుకుంటే ఆ రోజు తొంభై మూడుకు మనము చూసినట్లయితే అనంతపూర్ జిల్లా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉండేవి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో పెనుగొండ అయితేనేమి, తాడిపత్రి అయితేనేమి, ధర్మవరంలో అయితేనేమి, చాలా నియోజకవర్గాల్లో చాలా భయపడి భయపడే వాళ్ళ క్యాడర్ కూడా తెలుగుదేశం పార్టీ. అలాంటి తరుణంలో తొంభై మూడులో ఒకసారి మేమంతా కొంతమంది మిత్రులంతా కూడా సప్తగిరి సర్కిల్లో కలిసాం. ఆనాడు పెనుగొండ నియోజకవర్గంలో శాసనసభకి పోటీ చేయాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ రోజు రామచంద్రారెడ్డి గారి దగ్గరికి ఆ సర్కిల్లో ఉన్నటువంటి మేమంతా, గడ్డం సుబ్బు అయితేనేమి, కృష్ణారెడ్డి అయితేనేమి, చాలా మంది వ్యక్తులు ఆ రోజంతా ఆలం నరసింహారెడ్డి అయితేనేమి, ఆలం వెంకటనారాయణ, అందరూ కలిసి మాట్లాడాం. పోయేసి ఒకసారి రామచంద్రారెడ్డి గారిని మాట్లాడరండి, నిలబడతారా లేదని అడిగితే, నేను ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయాలు నడుస్తున్నాయి, ఎవరో మన కనుబొక్కల వాళ్ళ ఫ్యామిలీ దౌర్జన్యాలకి తట్టుకొని నిలబడలేనని చెప్పాను. ఇది అక్షర సత్యం మాట్లాడుతున్నా. అయితే అలాంటి తరుణంలో పెనుగొండ నియోజకవర్గంలో పోటీ చేసే దమ్మున్నటువంటి వ్యక్తి కావాలి, లేకపోతే సమస్యలు ఎదురైతే అనుకున్నాం. ఎవరైనా ఆలోచన చేశాం, అందరూ ఆ సర్కిల్లోనే ప్రశాంతి లాడ్జ్ కేర్ ఆఫ్ మాంద్రది. అప్పుడు అనుకున్నాం పరిటాల రవీంద్ర గారే మగాడు, అని నిర్ణయం తీసుకుని అప్పటికప్పుడే సుబ్బును పంపించాం అన్న దగ్గరికి. పోయిరా పోయా మాట్లాడరేపు, తర్వాత మాట్లాడదాం పెద్ద ఆయన దగ్గరికి అని. తర్వాత అన్న అన్నతో మాట్లాడడం, తర్వాత పెద్ద ఆయనతో మాట్లాడడం, పెద్ద ఆయన ఇన్వైట్ చేయడం, తర్వాత రాజకీయాలకు రావడం జరిగింది. రాజకీయాలకు వచ్చిన తర్వాత అనంతపూర్ జిల్లాని ఒంటి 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 చేత్తో నడిపించడం జరిగింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. అవునా కాదా? చాలా భయపడే వాళ్ళం మేము కూడా. రుద్రం నుండి రావాలంటే మేము పాగోడ వచ్చి వెంకటాపురం వచ్చి కళ్యాణ్ దుర్గం మీదుగా వచ్చేవాళ్ళం. కారణం ఏమంటే చెన్నై కొత్తపల్లి గేట్లో చాలా దౌర్జన్యాలు జరుగుతున్నటువంటి సందర్భం. ఎన్నికలు వచ్చాయి తొంభై మూడులో, తొంభై నాలుగులో ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల్లో అందరూ కూడా కార్యకర్తలు కూడా ధైర్యంగా పోరాటం చేశాం. ఆ పోరాటంలో విజయం సాధించాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. తర్వాత మీ అందరికీ తెలుసు, అన్న మంత్రిగా ఉన్నటువంటి తరుణం, అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయి నైన్టీ ఫైవ్ లో. నైన్టీ ఫైవ్ లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలకు ఎవరికైతే బొట్టు పెట్టారో వాళ్ళంతా కూడా జిల్లా పరిషత్ మెంబర్స్ గా ఎలక్ట్ కావడం జరిగింది. దాంట్లో నేను కూడా అన్నగారి సహకారంతో ఆ ఎన్నికల్లో గెలవ గెలవ సాధించిన తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా నాకు ఆ అవకాశం కూడా రావడం జరిగింది. ఆయన ఆశీస్సులతోనే. నేను అప్పుడు మరవలేదు, మర్చిపోయేది లేదు, ప్రసక్తి లేదు. నాకు ఆ రోజు ఆశీస్సు ఆశీస్సులు ఇచ్చాడు. ఆశీస్సులు ఇచ్చాడు కాబట్టి ఆ కుటుంబానికి కూడా ఎప్పుడు ఎల్లవేళ నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూనే ఉన్నాను.